అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికలుగా ముద్రపడినటువంటి ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆ రెండు దినపత్రికల్లో ఒక మూడు వార్తలు మాత్రం ప్రధానంగా ఉంటాయి. ఈ చంద్రబాబు నాయుడు అనే అతను ఈ దేశానికే కాదు ప్రపంచానికే నాయకుడని, అసలు ఈ చంద్రబాబు నాయుడు లేకపోతే అసలు మనుషులు అనేవాళ్ళు బతకలేరని, అసలు మొత్తం ప్రపంచం అంతా చంద్రబాబు నాయుడిని అధ్యక్షుడిగా చేయాలని చెప్పి తీర్మానాలు చేశారన్నట్లుగా ఒక వార్త కామన్గా రాస్తారు ప్రతిరోజు. అంటే ఆ విధంగా ఒక డబ్బా కొట్టుతూ ఉంటాడు. రెండోది వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ భూమి మీద ఉండటానికి అర్హ అర్హత లేదు, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెండింటినీ లేకుండా చేయాలనేటటువంటి కుట్రపూరితమైనటువంటి కథనాలు రెండో దాంట్లో ఉంటాయి. మూడోది వచ్చేటప్పటికి ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలిగిపోతుంది, ప్రపంచం అంతా పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చి కరకట్ట వెనకాల ఏదైతే బోట్లు వేసుకొని వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు, మొత్తం లక్షల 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 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేసినాయి, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరుగులేదు. ఈ రకంగా వార్తలు ఉంటాయి. ఈరోజు ఇలాంటి డబ్బా వార్తలు ఏమేమి రాశారో ఒకసారి చూద్దాం. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి క్యాబినెట్ సమావేశం జరిగింది. ఎప్పుడు ఏ క్యాబినెట్ సమావేశం జరిగినా అసలు ఆ క్యాబినెట్ సమావేశంలో అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల వరద వచ్చేస్తుందని, అంతా దీనికి దీనికి ల్యాండ్ అలాట్ చేస్తున్నాం, దానికి ల్యాండ్ అలాట్ చేస్తున్నాం, ఇటువంటి వార్త కామన్గా ఉంటుంది అనమాట. సో దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేటటువంటి వార్త కూడా కామన్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కడా లేనటువంటి బుర్ర తీసుకొని వచ్చి వేయాలి, ఈ ప్రపంచంలో ఏం జరిగినా దానికి జగన్ గారే కారణం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏందయ్యా మీరు సూపర్ సిక్స్తో పాటు మిగిలిన హామీలు ఎందుకు నెరవేర్చట్లేదంటే జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఈ విధంగా క్యాబినెట్లో ప్రతిసారి చర్చ చేస్తూ ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. నిన్న చూడండి, అమరావతిపై కక్షతో సింగపూర్పై బురద, జగన్ నిర్వాకం వల్ల ఆ దేశంలో సంబంధాలు దెబ్బతిన్నాయి, సీఎం అవినీతి రహిత దేశాల్లో సింగపూర్ది మూడో స్థానం, అలాంటి దేశంపై స్వార్థ రాజకీయంతో ఆరోపణలు, వైసీపీ ఎన్ని తప్పుడు మెయిల్స్ పంపినా తొమ్మిది వేల కోట్లు సేకరించాం, ఆ పార్టీ కుట్రలను ఇన్వెస్టర్లు నమ్మడం లేదు, అక్రమ కట్టడాలను నిర్మించేటప్పుడు కూల్చివేయాలి. ఈనాడులో చూస్తే రాజధానిలో స్టార్టప్ ప్రాజెక్టును సింగపూర్ స్టార్టప్ ప్రాజెక్టుకు సింగపూర్ సిద్ధంగా లేదు, మైత్రిని పునరుద్ధరించేందుకు ఆ దేశ పర్యటనకు వెళ్తున్న చంద్రబాబు నాయుడు. అసలు ఏమన్నా మాట్లాడటానికి అర్థం పర్థం ఉందా? ఒకటైతే మాత్రం దీంట్లో వాస్తవం ఉంది. ఏది? అవినీతి రహిత దేశాల్లో సింగపూర్ది మూడో స్థానం. నిజంగా ఈ ప్రపంచంలో అన్ని దేశాల్లో అవినీతి రహిత దేశాల్లో సింగపూర్ మూడో స్థానంలో ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు లెగ్గబడ్డాక అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈశ్వరన్ అనేటటువంటి ఒక మంత్రిని ఒక అవినీతి మంత్రిగా ఆయన చరిత్రకెక్కి ఆల్రెడీ జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఏదో ఆయన మీద ఇరవై ఏడు తీవ్రమైనటువంటి అభియోగాల మీద జైలుకి వెళ్ళాడు సింగపూర్ మంత్రి ఈశ్వరన్. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవాలా? సింగపూర్లో ఉన్నటువంటి మంత్రి ఎవరైతే ఈశ్వరన్ ఉన్నాడో ఆ సింగపూర్ దేశానికి సంబంధించినటువంటి మంత్రి ఈశ్వరన్కి సంబంధించి ఆయన కొన్ని ప్రైవేట్ కంపెనీల్లో డైరెక్టర్గా కూడా ఉన్నాడు. ఆ ప్రైవేట్ కంపెనీలు అన్నీ కలిపి సింగపూర్ కన్సార్టియం అనేటటువంటి ఒకటి ఏర్పాటు చేసుకొని దాన్ని ఇక్కడ అమరావతి నిర్మాణంలో మేము పాలు పంచుకుంటాం అనేటటువంటి ఒక అవినీతి చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఏం చేసింది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలని స్టార్టప్ ఏరియా కింద అమరావతిలో డెవలప్ చేస్తామని చెప్పి ఆ పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలు సింగపూర్ కన్సార్టియం కంటే రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేస్తే, అంటే సిఆర్డీ అలాట్ చేస్తే దాంట్లో మూడు వందల డెబ్బై ఒక్క ఎకరాల్లో ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కల్పించాలంట. మిగిలినటువంటి పది వందల డెబ్బై ఎకరాల్లో ప్లాట్లు వేస్తారంట. ఒక్కో ప్లాట్ నాలుగు కోట్ల చొప్పున అమ్మితే ఏదైతే నలభై రెండు శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయం, యాభై ఎనిమిది శాతం సింగపూర్ కంపెనీలకి. సింగపూర్ కంపెనీ, సింగపూర్ కన్సార్టియం ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయదు. మనమే ల్యాండ్ ఇస్తాం, మనమే ల్యాండ్ ఇచ్చి మళ్ళీ ఇంకా మిగిలిన అంటే పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలు, మూడు వందల డెబ్బై ఒక్క ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటాయి. పది వందల డెబ్బై ఎకరాల్లో ప్లాట్లేసి అమ్ముతాం. మిగిలిన రెండు వందల యాభై ఎకరాలు సింగపూర్ కన్సార్టియంకి ఫ్రీగా ఇస్తాం. సింగపూర్ కన్సార్టియానికి ఎందుకు ఫ్రీగా ఇవ్వాలి? వాళ్ళు ఏమైనా ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారా? వాళ్ళు ఏమైనా వేల కోట్లు ఏమైనా ఇక్కడ పెట్టుబడి పెడుతుంటే వాళ్ళకి మీరు అన్నట్టుగా వచ్చేటటువంటి వాటాలో యాభై ఎనిమిది శాతం ఇవ్వచ్చు, లేదంటే మిగిలిన ఇవ్వచ్చు. రెండోది, ఇక్కడ ఏమన్నా అభ్యంతరాలు ఉంటే లండన్ కోర్టుకెళ్ళి తెలుసుకోవాలంట రైతులు. ఇలాంటి ఒక పనికి మాలినటువంటి అవినీతి ఒప్పందాన్ని కుదిరిస్తే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రద్దు చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సూక్తులు చెప్తాడు, ఏదైతే అమరావతిపై కక్షతో సింగపూర్పై బురదేశారని చెప్పి. సింగపూర్ ప్రభుత్వం ఎక్కడ ఒప్పందం చేసుకోవాలో వాళ్ళు పార్లమెంట్లో చెప్పారు, మాకు ఆ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒప్పందానికి సంబంధం లేదని చెప్పి. ఆ ఈశ్వరాన్ని ఇప్పుడు ఎందుకు సింగపూర్ వెళ్తున్నావు అంటే నువ్వు ఆరు రోజులు అంటే ఈశ్వరుని కలవటానికి వెళ్తున్నావు ఏంటి? జైల్లో ఉన్నటువంటి ఈశ్వరాన్ని ఏమన్నా పరామర్శ చేయడానికి వెళ్తున్నావా? ఎందుకంటే నీ పార్ట్నర్ కదా, అవినీతి పార్ట్నర్ కదా, అతన్ని ఏమన్నా పరామర్శకు వెళ్తున్నావా? రెండు, బురద జల్లేదేముంది? ఆల్రెడీ అమరావతిలో మొత్తం బురదే కదా ఉంది. రోజు ఎత్తితో ఎత్తిపోయటం కదా నీళ్ళు. అసలు వర్షం పడ్డా పడకపోయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎత్తిపోతల పథకం ఏమన్నా సాగుతుందంటే ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో బురద మొత్తం ఎత్తిపోసేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. నువ్వు మళ్ళీ మా మీద బురద వేస్తే ఎట్లా? రెండు, వైసీపీ అన్ని తప్పుడు మెయిల్స్ పంపినా తొమ్మిది వేల కోట్లు సేకరించాం. తొమ్మిది వేల కోట్లు అప్పు తెచ్చావు, సిగ్గులేదు చెప్పుకోవడానికి సేకరించామని. ఓ ముఖ్యమంత్రిగా అప్పులు తెచ్చావు. లక్షా తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఖనిజ సంపదని తాకట్టు పెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నిస్సిగ్గుగా కోర్టులో ఉన్నా కూడా ఇంకా నువ్వు క్యాబినెట్లో మాట్లాడుతున్నావు. కోర్టులో ఉంది అంశం, క్యాబినెట్లో మాట్లాడుతున్నావు, అయినా కూడా నువ్వు మళ్ళీ దాన్ని సేకరించావని చెబుతావు. అక్రమ కట్టడాలను నిర్మించేటప్పుడు కూల్చేయాలి. అబాబాబా, నువ్వు ఉంది దేంటో అయ్యేప్పుడు నువ్వు ఉంది అక్రమ కొంపలోనే కదా, కరకట్టలో ఉన్నటువంటి అది అక్రమ కట్టడమే కదా. అక్రమ కట్టడాన్ని అధికార నివాసంగా చేసుకొని కరకట్టలో ఉన్నటువంటి ఏదైతే నీ కొంపని అక్రమ కొంప, లింగమనేని కట్టినటువంటి అక్రమ కొంపని అధికార కొంప చేసుకొని నువ్వు అక్రమ కట్టడాలని తెలిస్తే కూల్చేయాలంట. ముందు నీ దగ్గర నుంచి కదా కూల్చాల్సింది. సో ఇలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ సమావేశం జరిగినా, తెలుగుదేశం పార్టీ సమావేశం జరిగినా, లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏ కార్యక్రమం జరిగినా ఎక్కడికి ఏం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదేయాలన్నటువంటి ఏకైక లక్ష్యం తప్ప ఇంకొకటి లేదనేది స్పష్టంగా మరోసారి ప్రూవ్ అయింది. అప్పుడలా ఇప్పుడిలా, నాడు చంద్రబాబును హింసించారు, ఇప్పుడు మిథున్ కోసం కన్నీరు.
రాజమహేంద్రి జైల్లోకి వెళ్తున్న చంద్రబాబు అప్పటి ఫోటో. తమ దాకా వస్తే కానీ వైసీపీ పెద్దలకు తత్వం బోధపడలేదు. నాడు టీడీపీ అధినేత చంద్రబాబును రాజమండ్రి జైల్లో ఉన్న స్నేహ బ్లాక్కే నేడు వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో మిథున్ రెడ్డి చేరుకున్నారు. అంటే ఇది క్లియర్గా అర్థమవుతుంది కదా వాళ్ళ వాళ్ళ వార్త ఉద్దేశం ఏందనేది. చంద్రబాబు నాయుడు గారిని ఆల్రెడీ అరెస్ట్ చేసి జైలుకు పంపారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపాలి. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఒక తప్పుడు కేసు పెట్టారనేది క్లియర్గా అర్థమవుతుంది. దానిలో భాగంగానే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ఎంపీ, వరుసగా మూడుసార్లు ఎంపీగా ఉన్నటువంటి సీనియర్ నాయకుడు మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపారు అని చెప్పి సేమ్ వాళ్ళు రాసినటువంటి కథనంలోనే అర్థమవుతుంది. ఎందుకంటే అప్పుడు అలా ఇప్పుడు ఇలా అదే జైల్లో అదే బ్లాక్లో పంపారంట, అదే జైల్లో అదే బ్లాక్లో పంపారు. ఇప్పుడేం ఫెసిలిటీస్ ఇస్తుంటే ఏడ్ చేస్తున్నారు. అప్పుడేం చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే టవర్ ఏసీ ఇచ్చారు, ఇంటి దగ్గర నుంచి భోజనానికి అనుమతి ఇచ్చారు, వైద్యుల పర్యవేక్షణ, నిరంతరం వైద్యుల పర్యవేక్షణ కోసం అనుమతి ఇచ్చారు. వారంలో వాళ్ళ భార్య, అదేవిధంగా వాళ్ళ పిల్లలు, పిల్లాడు, వీళ్ళ వీళ్ళ వాళ్ళ కోడలు వీళ్ళందరూ కలవటానికి ములాఖత్కి సంబంధించి అవకాశాలు ఇచ్చారు. అన్నీ యాజ్ ఏ ఏదైతే కోర్టు డైరెక్షన్ ప్రకారం చెప్పిందో ఆ రోజు ప్రభుత్వం కూడా జైళ్ళ శాఖ కూడా అదేవిధంగా చేసింది. ఈ రోజు కూడా కోర్టు ఏదైతే చెప్పిందో, ఏదైతే మిథున్ రెడ్డి గారికి ఒక ప్రివిలేజ్ ఇచ్చిందో, ఎందుకంటే అందరికీ ఇచ్చేటటువంటి ప్రివిలేజ్, ఆయన ప్రస్తుతం ఎంపీగా కూడా ఉన్నారు. సో ఆ ప్రివిలేజ్ని ఇస్తే దాన్ని కూడా ఈరోజు ఓర్చుకోలేక వాళ్ళు ఏ విధంగా కుట్రపూరితంగా కథనాలు రాస్తున్నారు చూడండి. అప్పుడు అలా ఇప్పుడు ఇలా అంట, మీ బొందప్పుడు మీ బోలు ఇప్పుడు అని రాస్తే రెండు కరెక్ట్గా సెట్ అయ్యాయి కదా. సో ఆ విధంగా రాసి ఏదైతే అప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏం రాశాడు, దోమలు కొట్టకపోయినా కుట్ని అని, ఈ దోమలన్నింటిని బయట నుంచి ఒక పది లక్షల దోమలు తీసుకెళ్లి రాజమండ్రి జైలు దగ్గర వదిలారని చెప్పి రాశారు. మీ బూతు వార్తలు ఎలా ఉంటాయంటే, ఏదో దోమలు ఎవడన్నా మనుషులు అన్నట్టు దోమలు తీసుకెళ్ళి వదులుతాడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దోమలు కాదు, మీ మీరు దోమల మీద దండయాత్రలు చేసామని డబ్బులు దండుకున్న రోజులు ఉన్నాయి కదా. సో అట్లాంటి కార్యక్రమాలే మళ్ళీ చేసినా చేస్తారు మీరు. సో ఒకటి మిథున్ రెడ్డి గారికి నీకు ఇచ్చినటువంటి ప్రివిలేజ్ని కూడా ఓర్చుకోలేక న్యాయస్థానాల మీద కూడా తప్పుడు విధంగా మాట్లాడే స్థాయికి వీళ్ళు వెళ్ళిపోతున్నారంటానికి ఈరోజు రాసినటువంటి వార్త కూడా ఒక నిదర్శనం. దోస్తు మేరా దోస్త్ అంట, వైసీపీ బీఆర్ఎస్ అవినాభావ సంబంధం, రెండు చోట్ల దర్యాప్తులో బయటపడుతున్నటువంటి విషయాలు. జగన్ కోసం నాడు షర్మిల ఫోన్ ట్యాపింగ్, మద్యం కేసులో నిందితులకు ట్యాపింగ్ శ్రవణరావు ఆశ్రయం, తన దుబాయ్ ఫ్లాట్లో ఆతిథ్యం, లిక్కర్ సొమ్ముతో తెలంగాణలో భూములు కొన్న రాజకేశరెడ్డి, లావాదేవీలకు నాటి బీఆర్ఎస్ సర్కార్ సాయం, నా ప్లాట్కు వచ్చి వెళ్ళేవారు తెలుగు వాళ్ళని రాసిచ్చాను రానిచ్చాను, వరుణు చాణక్య తెలుసు, సిట్ విచారణలో శ్రవణరావు, రాజకీయ పార్టీల కూటములు కట్టడంలో మామూలే, లోపాయికారిగా సహకరించుకోవడం సహజమే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూటములు కడతాడు, లోపాయికారిగా ఉంటాడు కాబట్టి ఇవన్నీ మీకు కరెక్టే, లోపాయికారిగా సహకరించుకోవడం కరెక్టే అంటే చంద్రబాబు నాయుడు గారు చేసే పని ఇదే కదా రోజు. ఏంది పర పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ తరహాలో అక్రమాల్లోనూ అవిభక్తంగా కలిసిమెలిసి సాగడమే ఓ విచిత్రం.
ఆ రెండు పార్టీలు, తెలంగాణకు చెందిన బీఆర్ఎస్, ఏపీకి చెందిన జగన్ అధ్యక్షుడిగా ఉన్న వైసీపీ, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్, ఏపీలో మద్యం స్కామ్ ఒకే సమయంలో వేరువేరుగా జరుగుతున్న దర్యాప్తు, ఆ రెండు పార్టీల మధ్య లింకులు బయటపడ్డాయి. ఇప్పుడే ఇందాక చెప్పుకున్నాం, ఈ ప్రపంచంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు లింక్ పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కరెంటు పోయినా జగన్ గారే కారణం. ఈనాడు రామోజీరావు, ఈనాడు కిరణ్ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం వచ్చినా జగన్ గారే కారణం, వాళ్ళ ఆఫీస్లో ప్రాబ్లం వచ్చినా కారణం. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఒంటో బాగోపోయినా జగన్ గారే కారణం. సో ఆయనకి ఏదైనా సమస్య వచ్చినా జగన్ గారే కారణం. పక్క రాష్ట్రంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఫోన్ ట్యాపింగ్ అంటే ఏడు నుంచి నిజంగా షర్మిల గారి ఫోన్ అంటే పక్క రాష్ట్రంలో ఉండి ట్యాపింగ్, పక్క రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులకు చెప్పి ట్యాపింగ్ చేస్తారా? ఏదన్నా దిమాకుండి ఒక వార్త రాయాలి కదా. లిక్కర్కి దానికి సంబంధం అంట. అసలు లిక్కర్ కేసే పెట్టింది తప్పుడు కేసు. ఆడ ఫోన్ ట్యాపింగ్ ఎవరు మనకు సంబంధం లేదు, మనకు సంబంధం లేనటువంటి అంశం. మేము ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఉన్నాం. ఒకటైతే బూత్ కిట్టు ఎక్కడ ఏం జరిగినా లింక్ పెట్టాం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఉంది కదా, రేవంత్ రెడ్డి గారి సర్కారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సర్కారు, ఇద్దరు పార్ట్నర్లు కదా. నార్మల్గా అయితే ఇద్దరు బద్ద వ్యతిరేకులుగా ఉండాలి, కాంగ్రెస్ అండ్ బీజేపీ, ఎన్డీఏ కూటమి, ఐఎన్డీఏ కూటమి, రెండు వ్యతిరేకం. బట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు వచ్చాక మాత్రం చాలా విడ్డూరంగా ఉంటాయి వీళ్ళ రాజకీయాలు. ఇది కదా ఈ సంబంధాలు, మీకున్నటువంటి ఏ సంబంధాల ప్రకారం ఇట్లా జరుగుతుందని రాయాలి కదా. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశానికి సంబంధించినటువంటి మీడియా కూడా నిరంతరం బీఆర్ఎస్ మీద ఎటువంటి నెగిటివ్ కథనాలు ప్రచురిస్తుందో చూస్తున్నారు కదా. సో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మన సెక్యూరిటీని కూడా పెట్టుకున్నాడు వాళ్ళ ఆఫీస్ దగ్గర, ఎందుకంటే ఆల్రెడీ మహా న్యూస్ మీద ఒకటి జరిగింది కదా, మళ్ళీ ఇది కూడా పగల కొడతారేమన్నట్టు ఉద్దేశంతో. సో ఏడో ఫోన్ ట్యాపింగ్ ఆడాడో ఉన్నారంట, వాళ్ళేదో ఫ్లాట్లో వీళ్ళు రెంట్కున్నారంట, అన్నీ మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది రాసేసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలి. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ భూమి మీదే లేకుండా చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రజలందరూ వీళ్ళ దృష్టిలో దొంగలు, అందరూ దోపిడీదారులు, వీళ్ళు వీళ్ళు మాత్రం చాలా పత్తిత్తులు. ఇలాంటి వార్తలు రాసి దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా జర్నలిజాన్ని భ్రష్టు పట్టించి తెలుగుదేశం కోసం బ్రోకరిజం చేస్తూ నడి రోడ్డు మీద నగ్నంగా ఎవరితో అయినా ఎన్నిసార్లు అయినా ఎన్ని లత్కోరు పనులైనా చేయటానికి సిద్ధపడ్డాడు. కాబట్టి రాధాకృష్ణ, ఈనాడు కిరణ్ ఇలాంటి వార్తలే ప్రతిరోజు రాస్తా ఉన్నారు. దయచేసి గమనించండి. ఈ చదివి మన మెదడులో అది మన మనకు సంబంధించినటువంటి మైండ్లో ఆ విషయాన్ని దయచేసి ఎక్కించుకోవద్దని మాత్రం ప్రజలందరికీ చెప్పదలుచుకున్నాను. విజయవాడ విశాఖ మెట్రోలకు కదలిక ఈనాడు. మెట్రో రైలు ప్రాజెక్టుల అంచనా వ్యయంలో నలభై పర్సెంట్ విలువైన పనులకు టెండర్లు. ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ విధానం ఫోర్ పాయింట్ జీరోకు ఆమోదం. డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు అంగీకారం. లక్షన్నర ఉద్యోగాలకు అవకాశం. రాష్ట్ర మంత్రిమండలి కీలక నిర్ణయాలు. తిరుపతి తొక్కిసలాటపై కమిషన్ నివేదికకు కేబినెట్ ఆమోదం. ప్రతిరోజు అదే ప్రతి నెల వీళ్ళు కేబినెట్ సమావేశాలు పెట్టినప్పుడల్లా లక్షన్నర కోట్లు పెట్టుబడులు, రెండు లక్షల కోట్ల పెట్టుబడులు, డెబ్బై వేల కోట్ల పెట్టుబడులు, ఎనభై వేల కోట్ల పెట్టుబడులు, లక్షన్నర మందికి ఉద్యోగాలు. పన్ను చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంలో పది లక్షల కోట్లు వచ్చేసినాయి, మళ్ళీ ఇంకో సంవత్సరంలో పది లక్షల కోట్లు వస్తున్నాయి, ఇంకో ఆ రంగంలో పది లక్షల కోట్లు, ఈ రంగంలో ఐదు లక్షల కోట్లు.
నోట్లో అసలు నోరు తెరిస్తే అసలు పెట్టుబడులు అసలు వరదల్లాగా వస్తున్నాయి అన్నాడు. ఏందిరా బాబు ఏమైనా వచ్చినాయి అంటే లుల్లు మాలు కడతారంట, అదే పెట్టుబడి. అది వైజాగ్లో విలువైనటువంటి పదమూడు ఎకరాల హార్బర్ పార్క్ భూముల్ని రెండు వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని వాళ్ళకి ఇచ్చేస్తే అది పెట్టుబడులు వచ్చేసినట్టు, ఓ షాపింగ్ మాల్ వస్తే. అది తప్ప రాష్ట్రంలో ఒక పెట్టుబడి అన్న ఇప్పటి వరకు వచ్చినటువంటి దాఖలాలు ఎక్కడన్నా కనపడ్డాయా? రెండోది మనం క్లియర్గా చూస్తే ఇక్కడ విశాఖ విజయవాడ మెట్రో దానికి సంబంధించి విశాఖపట్నం మెట్రో ఇప్పుడు కొత్తగా ఏమి చంద్రబాబు నాయుడు గారు తెచ్చినటువంటిది ఏం కాదు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆల్రెడీ డిపిఆర్ రూపొందించి పంపాడు. ఎందుకంటే నాలుగు దశల్లో ఏదైతే విశాఖ సంబంధించినటువంటి గాజువాక కొమ్మాది మొదటి దశ, రెండో దశ Gurudwara to old post office, మూడు తాటిచెట్లపాలెం టు చినవాల్తేరు, నాలుగు కొమ్మాది టు భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు పద్నాలుగు వేల మూడు వందల తొంభై మూడు వందల తొమ్మిది కోట్లు, అంటే పద్నాలుగు వేల మూడు వందల కోట్ల పెట్టుబడులతో ఎనిమిదేళ్లలో ఏదైతే దాని నిర్మాణాన్ని మెట్రో రైలు నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి ఆ ఒకటో దశ మూడేళ్లలో పూర్తి చేయాలని చెప్పి డిపిఆర్ కూడా కేంద్రానికి పంపారు. G O number one sixty one ఏదో డిపిఆర్ను కూడా కేంద్రం ఆమోదించాలని చెప్పి G O number one sixty one కూడా. సో అదేం కొత్తది కాదు. విజయవాడలో మెట్రో అంట, మరి అది ఎంతవరకు పాసిబిలిటీ? ఎన్ని రోజు పేపర్ల మీద అయితే అమరావతి సింగపూర్ లానే ఉంటుంది. ఇప్పుడు విజయవాడకు మెట్రో చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంటు. చివరగా చూస్తే తిరుపతి తొక్కిసలాటపై కమిషన్ నివేదిక కేబినెట్ ఆమోదం. రమణ కుమార్ హరినాథ్ రెడ్డిపై క్రిమినల్ చేరు. మంత్రి మండలికి జస్టిస్ సత్యనారాయణమూర్తి కమిషన్ సిఫార్సు. వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్ల జారీ సందర్భంగా ఈ ఏడాది జనవరి ఎనిమిదిన ఏదైతే తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకు అప్పటి డిఎస్పీ రమణ కుమారు, తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం గో సంరక్షణశాల డైరెక్టర్ కె హరినాథ్ రెడ్డి పూర్తి బాధ్యతలని ఈ ఘటన విచారణ కోసం ఏర్పాటైన విశ్రాంత న్యాయమూర్తి ఎం సత్యనారాయణమూర్తి కమిషన్ చెప్పింది. మిగిలిన వాళ్ళు ఎవరికి సంబంధం లేదంట. తిరుపతిలో తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోతే దానిలో ఓన్లీ కేవలం ఇద్దరు అధికారులే బాధ్యత అంట. ఈఓది బాధ్యత లేదు, చైర్మన్ది బాధ్యత లేదు, ఏదైతే అక్కడ పనిచేసేటటువంటి మిగిలిన వాళ్ళ బాధ్యత లేదు, దేవాదాయ శాఖ మంత్రి అసలు బాధ్యత లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే ఆయన కాన్వాయ్లో ముందున్నటువంటి వెహికల్ ఏదైతే ఆ ముందున్నటువంటి వెహికల్ గుద్ది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుసుం కుటుంబ సభ్యుడు మా కార్యకర్త సింగయ్య చనిపోతే అది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యుడు అని చెప్పి కేసు పెట్టారు. ఇక్కడ చూడండి, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు లేదు, దేవాదాయ శాఖ మంత్రి మీద కేసు లేదు, ఈఓ మీద లేదు, చైర్మన్ మీద లేదు, ఎవరి మీద లేదు. ఎవరి మీద లేకుండా ఒక ఇద్దరు అధికారులు బాధ్యత చేసి వాళ్ళ వల్లే తొక్కిసలాట జరిగిందంట. మిగిలిన వాళ్ళందరూ మరి ఏ గుడ్డిగాడికి ఏం చేస్తున్నారు మిగిలిన వాళ్ళందరూ? సో వాళ్ళకి సంబంధం లేదు. కానీ ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెడతారు. తిరుపతి ఏదైతే తిరుపతిలో ఆరుగురు తొక్కిసలాట జరిగినా చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు, ఆయన ముఖ్యమంత్రి కానీ ఆయనకి సంబంధం ఉండదు. అక్కడ ఉన్న దేవాదాయ శాఖ మంత్రికి సంబంధం ఉండదు. సింహాచలంలో గోడగూలి ఎనిమిది మంది చనిపోతే దేవాదాయ శాఖకు సంబంధం ఉండదు, ఏదే అక్కడ ఏదైతే దానికి సంబంధించినటువంటి అక్కడ పర్యవేక్షిస్తున్న వాళ్ళకి సంబంధం ఉండదు, అక్కడ ఐదుగురు మంత్రులు కమిటీ వేశారు వాళ్ళకి సంబంధం ఉండదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానీ ఆయనకి సంబంధం ఉండదు.
గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చంద్రబాబు నాయుడు గారు తప్పిదం వల్ల చనిపోయినా బోయపాటి సీనికి సంబంధం ఉండదు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఉండదు, దేవాదాయ శాఖ సం- మంత్రికి కూడా సంబంధం ఉండదు. కానీ ఎక్కడ ఏం జరిగినా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం సంబంధం ఉంటుంది. ఎలా వీళ్ళ వార్తలు ఉంటాయి, ఎలా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో వాళ్ళకి సంబంధించినటువంటి కేసులకు సంబంధించి అనడానికి తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట సంఘటన కూడా ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు.